హాయ్ అండి, welcome to my channel SN videos blogs all. ఈరోజు వీడియోలో ప్లెయిన్ బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా. ఒకసారి వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఇదైతే కాటన్ బ్లౌజ్ అండి. దీన్ని ఐరన్ చేయాల్సిన అవసరం లేదు, ముడతలు ఎక్కువగా ఉంటే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇలాగా కోరాసు ఆపోజిట్ ఫోల్డింగ్ ఇలా హ్యాండ్స్కి అయితే 2 ఫోల్డింగ్స్ చేసుకోవాలి ఇలా. తర్వాత మన కింద పోగులు ఖర్చు మనకి క్లాత్ అనేది ఎక్కువ తక్కువలో ఉంటే ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని అది కింద కట్ చేసుకోవాలి. తర్వాత మనం ప్లెయిన్ బ్లౌజ్కి అయితే హెమ్మింగ్ కోసం అయితే ఇలా 1 ఇంచ్ అంతా ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ స్కేల్ అంతా అయితే మనకి సరిపోతుంది. 1 ఇంచు 1.5 ఇంచ్ అంతా వదిలిపెట్టుకోవాలి. తర్వాత బ్లౌజ్ యొక్క హైటు, హ్యాండ్ యొక్క హైట్ ఈ విధంగా చూసుకోవాలి. షోల్డర్ నుండి ఇలాగా హ్యాండ్ పొడవు ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు. తర్వాత ఎక్స్ట్రా కూడా హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా చంక డౌన్ వచ్చేసి పావుతక్కువ 3 ఇంచులకైతే మార్కింగ్ చేయాలి. మనకి బ్లౌజ్ యొక్క ఆమ్ లూజ్ వచ్చేసి 7.5 అట్లా వచ్చింది. 7 నెంబర్తో మనకి ఆమ్ లూజ్ వస్తే పావు తక్కువ 3 ఇంచులు, 3.25 3 ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఇలా హ్యాండ్ యొక్క లూజ్ కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఎక్కడి వరకు వస్తే అక్కడికి. తర్వాత ఆమ్ లూజు ఎలా చూసుకోవాలో తెలియకుంటే ఇలా చూసుకోవాలి, లేకుంటే బ్లౌజు రివర్స్లో వేసుకొని మనము స్టార్టింగ్ షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు వరకు చెక్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ ఇలా రివర్స్లో వేసుకొని ఇలా షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు వరకు చెక్ చేసుకోవాలి ఆమ్ లూజ్ వచ్చేసి. ఇప్పుడు మళ్ళీ అంతే సేమ్ ఇక్కడ నుండి ఇలా క్రాస్గా 7.5కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ లైన్ ఇలాగా. తర్వాత ఎక్స్ట్రా కూడా 1 ఇంచ్ అంతా ఖర్చు కోసం తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి చంకకి రౌండ్కి ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఫిట్టింగ్ లైన్కి ఇలా డ్రా చేసుకోవాలి. హ్యాండ్ కర్వ్ వచ్చేసి. తర్వాత ఇక్కడ నుంచి మనకి ఫిట్టింగ్ లైన్ వరకు టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేయాలి. ఇక్కడ మధ్యలో హాఫ్ ఇంచ్ అంతా ఇలా మార్క్ చేసుకొని ఇలాగా హ్యాండ్కి కర్వ్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి.
ఫస్ట్ అయితే ఇలా హెచ్చు తగ్గులు పోగులు ఏమైనా ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఫోల్డింగ్ ఉంటే కట్ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఓపెన్ చేసుకొని మనం హ్యాండ్కి కర్వ్కి ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇలాగా మళ్ళీ సేమ్ షోల్డర్కి ఇలా కలిపేసుకోవాలి. ఇలా హ్యాండ్కి వచ్చేసి ఇలాగా కర్వ్ అనేది తీసుకోవాలి. మనకి హ్యాండ్ ముడతలు లేకుండా చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ అయితే అయిపోయింది కదా. ఇలాగా ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఇలా 2 ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత పోగులు మనకి హెచ్చు తగ్గులు ఉంటుంది కదా, ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి స్ట్రైట్గా. ఇలా మళ్ళీ ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆమ్ లూజ్తో మనం బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నాం కదా, ఆమ్ లూజ్కి 7.5 వచ్చింది. దానికి 1 ఇంచ్ కలిపితే 8.5కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రాగా 2 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి ఇలాగా షోల్డర్ నుండి బ్యాక్ డాట్ వేస్తాం కదా, ఆ డాట్ పట్టుకొని ఇలా బ్లౌజ్ యొక్క హైట్ అయితే ఇలా చెక్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ వరకు. ఇప్పుడు ఒక లైన్ అయితే పైన ఎక్స్ట్రాకి కూడా 1 ఇంచ్ అంతా డ్రా చేసుకోవాలి. మనకి షోల్డర్స్ జాయింటింగ్ అయితే చేస్తాం కదా, మళ్ళీ ఒకసారి నేను చెక్ చేస్తున్నా చూడండి. ఇలా మళ్ళీ పావు ఇంచ్ అంతా పైకి మనం కరెక్ట్గా హైట్కి మార్కింగ్ చేసాం కదా, పావు ఇంచ్ అంతా మళ్ళీ ఇలా ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఫిట్టింగ్ లైన్. ఇప్పుడు ఇంకో విధంగా కూడా మనం చెక్ చేసుకోవాలి. హుక్స్ పట్టి వైపు ఇలా హ్యాండ్కి జాయింటింగ్ చేస్తాం కదా, మధ్యలో ఇలాగా స్ట్రైట్గా పట్టుకొని ఇలా ఫోల్డింగ్ నుండి ఇలాగా హుక్స్ కొంచెం లాగినట్టు ఇలా కూడా తీసుకోవచ్చు. చెస్ట్ లూజ్ వచ్చేసి హుక్స్ పట్టి నుండి చెస్ట్ లూజ్ ఇది కూడా మనం డ్రా చేసుకోవాలి. తర్వాత నెక్ వచ్చేసి 2 ఇంచులు తీసుకోవాలి. ఇలా చిన్న సైజు బ్లౌజే కాబట్టి 2 ఇంచుల నెక్ అయితే మనకి సరిపోతుంది. షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇలా 2 ఇంచులకి ఒక మార్కింగ్, తర్వాత మళ్ళీ మనం హెమ్మింగ్ పట్టీ కోసం హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి ప్రతి దానికి కూడా. తర్వాత షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇలాగా మళ్ళీ ఎక్స్ట్రా కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5. ప్యాడ్ లోపల పెట్టు. తర్వాత ఇక్కడ కూడా మనం ఇదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇలా చంక డౌన్ అనేది 5.5 ఇంచులకి 6 ఇంచులకి మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుండి కరువు స్కేల్తో ఇలాగా మనం డ్రా చేసుకోవాలి. మనకి చంక దగ్గర ముడతలు రాకుండా వస్తుంది. ఇలా కరువు స్కేల్తో ఇలా డ్రా చేయడం వలన మనకి నీట్గా వస్తుంది బ్లౌజు. ఇప్పుడు నెక్, బ్యాక్ నెక్ కింది వైపుకి ఇలా చూసుకోవాలి. మనం రెండు షోల్డర్స్ ఒకే దగ్గర పట్టుకొని చూసుకుంటే మనకి కింది వైపుకి బ్యాక్ నెక్ అనేది పొడవు అనేది మనకి తెలుస్తుంది. ఇలాగా పైన 2 ఇంచులు తీసుకున్నాం కదా, కింద 2.5 ఇంచులు తీసుకోవాలి. ఇలాగా అప్పుడే మనకి రౌండ్ అనేది బాగా వస్తుంది, భుజాలు జారకుండా కూడా వస్తుంది. ఇలాగా తీసుకోవాలి. ఇప్పుడు మనకి 7.5 రావాలి. పైన ఖర్చు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలాగైతే కరెక్ట్గా 7.5 సరిపోయింది. చెస్ట్ లూజ్ వచ్చేసి ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ కావాలి ఈ విధంగా. అప్పుడే బ్లౌజ్ అనేది మనకి బాగా సెట్ అవుతుంది. ఇలాగా ఇక్కడ చూడండి ఒకసారి 7.5కి కరెక్ట్గా వచ్చేసింది. ఫుల్ షోల్డర్ వచ్చేసి చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు, పావు తక్కువ 6. మళ్ళీ నేను 6 ఇంచులకైతే మార్కింగ్ చేశాను. మళ్ళీ కొంచెం ఇలా కింది వైపుకి ఇలా కరువు స్కేల్తో ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి కరెక్ట్గా 7.5కి వచ్చేస్తుంది. ఇలాగా లైన్ అనేది మనకి ఫస్ట్ మనం కొలిచాం కదా మార్కింగ్, దాంతో మనకి 7.5 అనేది వచ్చేసింది. మనం అదే కట్ చేసుకోవాలి. మీకు తెలియడం కోసం నేను ఇంకొక లైన్ కింద డ్రా చేసి చూపించాను. ఇలా నెక్ కూడా కొలుచుకోవాలి. ఇలా మధ్యలోకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. నెక్కి మధ్యలోకి ఎక్కడి వరకు వస్తుందో అక్కడికి పైన ఇలాగ షోల్డర్ దగ్గర నెక్ దగ్గర ఖర్చు వదిలేసుకోవాలి. ఇలా కొలుచుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. పైన నెక్ వచ్చేసి 2 ఇంచులు, కింద 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇలాగా కట్ చేసుకోవాలి రౌండ్గా. తర్వాత షోల్డర్ వచ్చేసి మన సైజ్ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ మార్కింగ్ కూడా చేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే 7.5 ఇంచులకి మ్యాచ్ అయింది కదా, నేను అదే విధంగా కట్ చేస్తున్నా. మళ్ళీ కింద లైన్ ఒకటి మీకు డ్రా చేసి చూపించాను మనకి ఎంత తేడా వస్తుందో. నడుము లూజ్కి మార్కింగ్ చేసాం కదా, ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఒక టక్ అయితే ఇలా పెట్టాలి. మధ్యలో బ్యాక్ డాట్స్ కోసం అయితే మనకి బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇలాగ ఒకసారి చెక్ చేసుకోవాలి హైట్ మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. నేను ఇలా చంక పొడవు కొలవకున్నా సరే డైరెక్ట్గా కట్ చేశాను. ఇలాగ నెక్ వైపుకు కొంచెం హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసుకోవాలి, మనకి భుజాలు జారకుండా ఉంటుంది. తర్వాత క్లాత్ కోరాసు మన వైపు వేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గానే వేసుకోవాలి. ప్లెయిన్ బ్లౌజ్కి క్రాస్ అయితే చాలా ఎక్కువగా వేసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్కి అయితే కొంచెం తక్కువగా వేసుకున్నా పర్లేదు. ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు సేమ్ మనకి బ్యాక్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా స్కేల్తో చంక వైపుకి బ్యాక్ నెక్ ఇలాగా, ఇలా కింది వైపు కూడా సేమ్ బ్యాక్స్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేయాలి. ఇక్కడ నెక్ కోసం మనం ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేసుకుంటాం కదా, ఎక్కువ లైన్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత బ్యాక్ నెక్ ఇక్కడ కూడా కొంచెం పైదాకా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఫ్రంట్ నెక్ వస్తుంది కదా ఇలాగా.
ఇప్పుడు ఫస్ట్ అయితే ఇలా హాఫ్ ఇంచు మార్కింగ్ అయితే చేసుకోవాలి ఖర్చు కోసం. ఇప్పుడు ఫ్రంట్ నెక్ హైట్ చెక్ చేసుకోవాలి. ఇలాగా ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలాగ షోల్డర్ నుండి మధ్యలో డాట్ వరకు ఇలా కొలుచుకోవాలి. నాకైతే 12 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు సేమ్ పైన ఖర్చు వదిలేసుకొని 12 ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ 2 ఇంచులు, ఇక్కడ 2 ఇంచులు, ఇది ఇక్కడ వచ్చేసి మనకి క్రాస్ పట్టి వస్తుంది. ఇలా డ్రా చేసుకోవాలి 2 ఇంచులకి. ఇలా ఇప్పుడు ఫ్రంట్ నెక్ హైట్ వచ్చేసి 6.5. ఇలా రౌండ్ అనేది ఇలా తీసుకోవాలి. మనకి రౌండ్ ఇలా లోపలికి రౌండ్గా తీయడం వల్ల ఫ్రంట్ నెక్ రౌండ్గా వస్తుంది. ఇప్పుడు పైన ఖర్చు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఎక్కడి వరకు వచ్చిందో అక్కడికి పావు ఇంచ్ అంతా మనకి ఎక్కువగా వచ్చింది కదా, ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలాగా మళ్ళీ కొంచెం ఇలా కొంచెం ముందుకి ఇలా జరుపుకోవాలి. నెక్ వచ్చేసి ఇలాగా చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ హైట్ వచ్చేసి
కూర్చుండు. చెప్పక చిక్కల పెట్టి.
ఇలాగా ఫ్రంట్ నెక్ చెక్ చేసుకోవాలి. తర్వాత ఇలాగా మనకి హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువగా వచ్చింది కదా, అక్కడి వరకు ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచ్ ఎక్స్ట్రా కూడా మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి మనం జాయింటింగ్ చేస్తాం కదా, ఆ ఖర్చులోకి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత అర్థం కాదు. తర్వాత ఇక్కడ చంక రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే ఇలాగా హాఫ్ ఇంచ్ అంతా లోపలికి డ్రా చేసుకోవాలి. ఇలాగా మళ్ళీ సేమ్ ఇలా లైన్లోకి ఇలా కలిపేయాలి. ఇప్పుడు తర్వాత ఇలా చంక దగ్గర మాత్రమే ఇలాగ ఫ్రంట్ సైడ్ మాత్రమే ఈ కర్వ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ దగ్గర హాఫ్ ఇంచ్కి కిందికి నేను మార్కింగ్ చేశాను కదా, అక్కడ నుండి హుక్స్ పట్టి హైట్ ఇలా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి 4 హుక్స్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ నుండి మధ్యలో డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా మార్కింగ్ అయితే చేయాలి. ఇలా 2.5 ఇంచులకి మెయిన్ డాట్ ఇలాగా చూసుకోవాలి. 4 ఇంచులకి ఒక మార్కింగు, ఇటు 1 ఇంచు, మళ్ళీ మన వైపుకి 1 ఇంచుకి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా తర్వాత ఫ్రంట్ మెయిన్ డాట్ హైట్ కూడా చెక్ చేసుకోవాలి ఒకసారి.
ఇప్పుడు బ్లౌజ్కి మెయిన్ డాట్ హైట్ కూడా 2 ఇంచులంతా ఉంటుంది. ఇలా చంక పొడవు క్రాస్ పట్టి కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చింది. పైన కూడా ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ అంతా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా క్రాస్గా మెయిన్ డాట్కి మనం 1 ఇంచ్ 4 హుక్స్కి మార్కింగ్ అయితే వేసాం కదా, అక్కడి వరకు ఇలా డ్రా చేసుకోవాలి. ఇలాగా ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఇలా చెక్ చేసుకోవాలి. పైన ఖర్చు వదిలేసి మనకి ఇక్కడ ఖర్చు ఎక్కడి వరకు ఉందో అక్కడికి ఎక్స్ట్రా కూడా హాఫ్ ఇంచ్ అంత ఎక్కువగా ఉంది. ఇలాగా ప్రతిదీ కూడా మనం ఖర్చుతో హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా మెయిన్ డాట్ హైట్ వచ్చేసి ఇలా చూసుకోవాలి. ఇక్కడ 2 ఇంచులు ఉంటుంది. ఇలాగా ఇప్పుడు సేమ్ మళ్ళీ ఒకసారి ఫ్రంట్ నెక్ హైట్ కూడా ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చింది మనకి. మనం మధ్యలో ఉక్స్ పట్టి వైపు డాట్కి క్రాస్ పట్టి జాయింటింగ్ చేస్తాం కదా, ఆ 1 ఇంచ్ అనేది మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇలాగా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఇలా లోపలికి ఇలా రౌండ్గా డ్రా చేయాలి. ఇప్పుడు సేమ్ ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీరు ఈ మెథడ్లో ఆర్మ్ లూజ్తో బ్లౌజ్ అనేది కట్ చేయండి. మనకి సూపర్ ఫిట్టింగ్తో ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా కట్ చేయడం వలన మనకి హ్యాండ్స్కి ఆర్మ్ లూజు, బ్లౌజ్కి బ్యాక్ ఫ్రంట్ ఆర్మ్ లూజు సమానంగా తీసుకొని కట్ చేయడం వలన మనకి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ చక్క రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే లోపలికి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుండి ఇలా మళ్ళీ స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి, స్ట్రైట్గా కట్ చేయకూడదు. మనకి ఫిట్టింగ్ అనేది అంత బాగా రాదు. ఇలాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగా కొంచెం హెచ్చు తగ్గులు అనేది వచ్చింది కదా, ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మరి రౌండ్ ఎక్కువగా ఉండకూడదు, నార్మల్గా ఉండాలి. ఇలా ఇప్పుడు నెక్ మూడో డాట్ కూడా చంకవైపు డాట్ కూడా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా హైట్ నేను మళ్ళీ ఒక్కసారి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, ప్లెయిన్ బ్లౌజ్కి వచ్చేసి ఫిట్టింగ్ అసలు పర్ఫెక్ట్గా ఉండాలి. కొంచెం తేడా వచ్చినా కానీ కుదరదు, బ్లౌజ్ అనేది పాడైపోతుంది. అందుకే ప్లెయిన్ బ్లౌజ్ మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఇలా మనకి భుజాలు జారకుండా ఉండాలంటే ఇలాగా చిన్నగా పీస్ అంతా హాఫ్ ఇంచ్ అంతా చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా కూడా నెక్ వైపు కూడా ఇలా కట్ చేయాలి. ఇలా మధ్యలోకి చూసుకొని ఒక టక్ అయితే ఇలా పెట్టాలి. మనకి కుట్టేటప్పుడు రెండు డాట్స్ ఈక్వల్గా వస్తాయి. కింది వైపుకి కూడా ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా డాట్కి డాట్కి 2 ఇంచుల గ్యాప్ అయితే ఉండాలి. ఇలా కింది వైపు కూడా ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మనకి క్లాత్ ఎక్కువగా ఉంటే మనకి బ్యాక్ పార్ట్కి హెమ్మింగ్ పట్టి అయితే కట్ చేసుకోవాలి. ఇలా వెడల్పు వచ్చేసి 3.5 ఇంచులు, మెయిన్ డాట్ దగ్గర వచ్చేసి 2.5, చివర్లో వచ్చేసి 3 ఇంచులు ఇలా తీసుకోవాలి. క్రాస్ పట్టి హుక్స్ పట్టి వైపు 3.5 ఇంచులు, ఇలా మధ్యలో 2.5 ఇంచులు, చివర్లో 3 ఇంచులు. ఇలా ఇంచుకి ఇంచుకి 1 1 హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే తేడా ఉండాలి. క్రాస్ పట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా క్రాస్ పట్టీలో మన ప్లెయిన్ బ్లౌజ్కి అయితే 2 తీసుకోవాలి. 2 లేక 3 పీసెస్ అన్న తీసుకోవాలి. ఇక్కడ సైడు 2 సైడ్ 3 3 6 పీసెస్ అయితే తీసుకోవాలి. అప్పుడే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లైనింగ్ బ్లౌజ్కి అయితే 2 2 అయితే సరిపోతుంది. క్లాత్ని బట్టి తీసుకోవాలి అది కూడా. ఇప్పుడు ఇంకొక క్రాస్ పట్టి కూడా కట్ చేసుకోవాలి. మనకి క్లాత్ లేకున్నా సరిపోకున్నా సరే వేరే క్లాత్ అయినా లోపలికి వేసి మన క్రాస్ పట్టి అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఒక సైడ్ 3 ఒక సైడ్ 3 కూడా తీసుకోవాలి. అప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది, షేప్ అనేది పర్ఫెక్ట్గా నిలబడుతుంది. ఇలాగా ఇప్పుడు ఇది మనం బ్యాక్ నెక్ హెమ్మింగ్ పట్టీ కోసం కట్ చేసుకుందాం. ఇలా నడుం పట్టి ఇలా ఫోల్డింగ్ ఇలా చూసుకోవాలి, ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు, లేకుంటే డైరెక్ట్గా కట్ చేసుకొని ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను నేను. ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా చేయడం లేదు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మర్చిపోకండి. Thank you for watching. Subscribe my channel.